హలో ఎవ్రీవన్, నేనైతే madina market ఉన్న రాయల్ ఫ్యాబ్రిక్ స్టోర్కి అయితే వచ్చేసాను. మనకి పెద్ద పండగ అంటే సంక్రాంతి కదా, ఇంకా సంక్రాంతికి షాపింగ్ చేయకుండా ఎలా ఉంటాము?
మనకి రెడీమేడ్
రెడీమేడ్లో ఎన్ని డ్రెస్సెస్ తీసుకున్నా సరే మనకి నచ్చిన ఫ్యాబ్రిక్ తీసుకొని మనకి నచ్చినట్టుగా కస్టమైజేషన్ చేయించుకుంటే అనిపిస్తుంది కదా.
భలే
పోనీ అలా అని ఇవే fabrics తో ఏవైనా డ్రెస్సెస్ రెడీమేడ్లో తీసుకుందాము అంటే ఆకాశాన్ని అంటిస్తాయి, అంత కాస్ట్లీగా ఉంటాయి ఇంత ప్రీమియం క్వాలిటీ fabrics తో డ్రెస్సెస్ అయితే.
రేట్లు అయితే
అండ్ వీళ్ళ స్టోర్లో మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ fabrics అయితే అవైలబుల్ గా ఉన్నాయి. Georgette, cotton, silk, rayon, pen Kalamkari, ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ fabrics అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
రే ఈవెన్
మనకి ఏదైనా ఫ్యాబ్రిక్ నచ్చి అది డిఫరెంట్ కలర్ లో కావాలి అన్నా సరే వీళ్ళు డై అయితే చేపిస్తారు.
fabrics
fabrics అయితే అన్ని బాగున్నాయి, బట్ నాకు పర్సనల్ గా నచ్చింది అయితే pen Kalamkari.
At
Present pen Kalamkari మనకి చాలా ట్రెండింగ్ లో ఉంది కదా. పెన్ కలంకారీలో అయితే చాలా డిజైన్స్ అవైలబుల్ గా ఉన్నాయి, డిఫరెంట్ కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇవే fabrics మనం బయట తీసుకుంటే మనకి చాలా ఎక్కువ కాస్టే పడతాయి. ఇక్కడ మనకి కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీలోనే వస్తున్నాయి.
బట్ ఎవరైనా
ఎవరైనా hyderabad లో ఉండి ఈ షాప్ ని విజిట్ చేయాలి అనుకుంటే ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. madina market లో ఉంటుంది.
మదీనా
madina market లో మనకి ఉర్దూ గల్లీ అని చెప్పి ఒక స్ట్రీట్ ఉంటుంది, అక్కడైతే ఉంటుంది. Address details and contact details ఇది వీడియో ఎండింగ్ లో గానీ ఆర్ ఎల్స్ డిస్క్రిప్షన్ బాక్స్ లో గానీ మెన్షన్ చేస్తాను.
8
అండ్ వీళ్ళు fabrics మనకి హోల్సేల్ లో గానీ రీటైల్ లో గానీ ఎలా అయినా ఇస్తారు.
ఒకవేళ
ఒకవేళ మీరు ఆన్లైన్ ద్వారా తీసుకోవాలి అన్నా సరే ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉండింది. ప్రీవియస్ గా నేను ఒక ఫ్యాబ్రిక్ అయితే తీసుకున్నాను.
ప్రీవియస్
ఇక్కడ నుంచి తీసుకువెళ్ళేటప్పుడు మా చెల్లికి ఆ ఫ్యాబ్రిక్ బాగా నచ్చి వేరే కలర్స్ లో చూడమంది.
బట్ నేను
మళ్ళీ వెళ్ళేసరికి ఆ ఫ్యాబ్రిక్ అయితే అయిపోయింది. ఇంకా వేరే ఏమైనా నచ్చుతాయేమో అని చెప్పి చూపిస్తున్నాను.
కలం
కలంకారీ డిజైన్ లో వచ్చింది అయితే మా చెల్లికి బాగా నచ్చింది.
ఇంకా
అందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయని చెప్పి తనకి చూపిస్తే తనకి లావెండర్ కలర్ బాగా నచ్చింది అని చెప్పి.
రీసెంట్గా డ్రెస్సెస్
డ్రెస్సెస్ అయితే వస్తున్నాయి కదా, కలంకారీ మనకి బాడీగా పెట్టి కిందనంతా ప్లెయిన్ గా వస్తున్నాయి.
ఇంకా
తనకు ఆ డిజైన్ నచ్చి ఇంకా నాకు అలానే కావాలి అని చెప్పి అడిగింది.
నేను
రిఫరెన్స్ పిక్ చూపించి మాకు ఇలానే కావాలి అని చెప్తే అప్పటికప్పుడు మేము అడిగింది మాకు సెట్ చేసి అయితే ఇచ్చారు.
అప్పటి భలే
భలే అనిపించింది నిజంగా. అండ్ క్లారిటీగా అది మీకు ఇదే వీడియోలో ఎండింగ్ లో అయితే చూపిస్తాను. డ్రెస్ కస్టమైజేషన్ కి కావాల్సిన అన్ని fabrics కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్ గా ఉంటాయి.
డ్రెస్ లైక్ fabrics
fabrics దొరుకుతాయి. fabrics కి లైనింగ్ క్లాత్స్ కూడా ఇక్కడే ఉంటాయి. అలానే దుపట్టాస్ కావాలి అన్నా సరే మ్యాచింగ్ అయితే సెట్ చేసి మనకి ఇస్తారు.
ఎగ్జాక్ట్
ఈ వీడియోలో అయితే నేను కొన్ని fabrics మాత్రమే కవర్ చేయగలిగాను.
బట్
మీరు షాప్ ని విజిట్ చేసినట్టయితే లాట్స్ ఆఫ్ కలెక్షన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
ఇంకా
మీరు మీ festival shopping ని కంప్లీట్ చేయకపోతే ఒక్కసారి ఈ ఫ్యాబ్రిక్ స్టోర్ కి అయితే వెళ్ళండి.
వెళ్ళి
చూడడంలో తప్పైతే లేదు కదా, నచ్చితే తీసుకుంటాము, లేదు అని అంటే వచ్చేస్తాము. మేబీ మీకు నచ్చిన ఫ్యాబ్రిక్ ఏదైనా సరే మీరు వేరే దగ్గర కాస్ట్ కంపారిజన్ చేసుకునేటప్పుడు ఇక్కడ తక్కువ కూడా దొరకచ్చు. ఎవరైనా ఫ్యాబ్రిక్ లవర్స్ ఉంటే, I mean customization చేసుకోవడంలో ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు కంపల్సరీగా విజిట్ చేయండి.
ఇంకొకటి
ఎవరికైనా బొటిక్స్ ఉంటే వీళ్ళు హోల్సేల్ లో ఇస్తారు కాబట్టి మేబీ మీకు కూడా యూజ్ అవ్వచ్చండి. ఇంకా కలంకారీలో అయితే లావెండర్ కలర్ అయితే తీసుకున్నాను కదా, ఇంకా fabrics ఏమైనా బాగున్నాయని చెప్పి చెక్ చేస్తున్నప్పుడు అండ్ నా దగ్గర లేని కలర్ కోసం చెక్ చేస్తున్నప్పుడు నా దగ్గర వైట్ కలర్ లేదు అని చెప్పి కలర్ fabrics వైపు అయితే వెళ్ళాను.
అప్పుడు వైట్
చాలా అంటే చాలా బాగున్నాయి.
లిటరల్లీ
వైట్ లో ఏ ఫ్యాబ్రిక్ తీసుకోవాలో కూడా నాకు అర్థమైతే కాలేదు. కానీ నేను వైట్ కలర్ లో ఎప్పటి నుంచో ఒక ఫ్యాబ్రిక్ అయితే తీసుకొని కస్టమైజేషన్ అయితే చేయించుకుందాం అనుకున్నాను.
కాదు. అండ్ ఆ ప్యాటర్న్
ప్యాటర్న్ కూడా నాకు బాగా ఐడియా ఉంది. బిగ్ బాస్ 6 లో శ్రీ సత్య ఉండేది కదా, తను కస్టమైజేషన్ అయితే చేయించుకుంది.
నేను
ఇంకా అదే వీడియో చూపించి నాకు యాజ్ it is ఇలాంటి ఫ్యాబ్రికే కావాలి అని చెప్పి వాళ్ళతో చెప్పాను.
ఇంకా
వాళ్ళ దగ్గర ఉన్న వైట్ fabrics అయితే నాకు అన్ని చూపించారు. కానీ నాకు ప్యూర్ వైట్ లో కావాలి, ఇలా హాఫ్ వైట్ లో వద్దు అని అంటే షిఫాన్ లో ఒక ఫ్యాబ్రిక్ అయితే చూపించారంటే నాకైతే చాలా బాగా నచ్చింది.
ప్యూర్ నేను
రిఫరెన్స్ చూపించిన వీడియోకి చాలా సిమిలర్ గా కూడా అనిపించింది.
ఇంకా
లేట్ చేయకుండా ఆ ఫ్యాబ్రిక్ అయితే తీసేసుకున్నాను. అలానే దానికి దుపట్టా కూడా మ్యాచ్ చేయమని చెప్పి అడిగాను.
చాలా
మంచి దుపట్టాస్ అయితే చూపించారు పేరప్ చేసి, కానీ నాకు అవేమీ నచ్చలేదు.
because
నేను చూపించిన రిఫరెన్స్ వీడియోలో శ్రీ సత్య వచ్చేసరికి గోల్డ్ కలర్ చున్నీతో పేరప్ చేసుకుంది.
ఇంకా
నేను అదే చెప్తే నాకు గోల్డ్ కలర్ దుపట్టా కూడా తెచ్చి అయితే వాళ్ళే ఇచ్చారు.
ఇంకా
నేను సెలెక్ట్ చేసుకున్న క్లాత్స్ అయితే ఇప్పుడు చూపిస్తాను. ఈ లావెండర్ కలరే నేను సెలెక్ట్ చేసుకున్నాను. చాలా బాగా పేరప్ చేసి ఇచ్చారు.
నేను
కలంకారీలో ఏ కలర్ అయితే తీసుకున్నానో ఎగ్జాక్ట్ ప్లెయిన్ లో నాకు అదే కలర్ తీసుకొని వచ్చి ఇచ్చారు.
అండ్ వీటికి
లైనింగ్ క్లాత్స్ కూడా నేను వాళ్ళ దగ్గరే తీసుకున్నాను. అలానే వైట్ కలర్ ఫ్యాబ్రిక్ అని చెప్పాను కదా, అది కూడా చూపిస్తాను.
ఇప్పుడు
చూపిస్తుంది నేను తీసుకున్న వైట్ కలర్ ఫ్యాబ్రిక్ అని. వీడియోలో మీకు ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు, బట్ బయట అయితే చాలా బాగుంది.
ఆఫ్
ఆఫ్టర్ స్టిచ్చింగ్ వీడియో కూడా నేను మీతో అయితే షేర్ చేసుకుంటాను.
ఇంకా
ఇంకా నేను సెలెక్ట్ చేసుకున్న fabrics ఎలా ఉన్నాయో కామెంట్ అయితే చేసేయండి.
అండ్
ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఒక లైక్ అయితే చేసేయండి.
అలానే
ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ ఎవరికైనా యూజ్ అవ్వచ్చు. సో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.
ఇంకా.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe our channel. Thanks for watching.